నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. వృశ్చిక రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వాళ్ళకి గత కొంతకాలంగా రెండున్నర రెండు సంవత్సరాలు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. అండ్ పంచమ రాహు సంచారం కూడా జరుగుతూ ఉన్నది. ఇలాంటి గోచారం గోచారం చూసుకుంటే ఇప్పుడు వీళ్ళకి లగ్నంలో రవి, బుధుడు కూడా వక్రిగతిలో సంచారం జరుగుతుంది. సప్తమంలో గురుడు రెట్రోలో ఉన్నారనమాట. సో ఇక్కడ వీళ్ళకి మోస్ట్లీ వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చే సమస్యలు గృహానికి సంబంధించిన సమస్యలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే గృహ వాతావరణంలో ఏదో ఒక రకమైన చికాకులు, కన్ఫ్యూజన్ ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అశాంతి ఎక్కువ కనిపిస్తుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఆరోగ్యం పట్ల కూడా ఏదో ఒక సమస్య, అంటే ఒక సమస్య క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకొక సమస్య వీళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. ఇది ఈ నెల కూడా కొద్దిగా కంటిన్యూ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే భాగ్యంలో కుజుడు కూడా నీచలో ఉండి వక్రిగతిలో ఉండి భాగ్యవృద్ధి జరగకుండా అక్కడ కొద్దిగా స్తంభించిపోయి ఉండడం వల్ల కూడా వీళ్ళకి అన్ని రకాలుగా కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది. భార్యాభర్తల మధ్యలో కూడా కొద్దిపాటిగా ప్రాపర్ అండర్స్టాండింగ్, అంటే ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి కూడా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడంటే గురుడు ఎప్పుడైతే వక్రిగతిలోకి మారారో అప్పటి నుంచి భార్యాభర్తల మధ్యలో కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. బుధుడు వక్రీలో ఉండేసరికి కూడా వీళ్ళకి జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం జరగటం కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్కి సంబంధించి ఇబ్బందులు రావడము, అంటే వీళ్ళకి కొద్దిపాటిగా అహంకారం ఎక్కువ పెరిగిపోయే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంటే అహంకార పూరితమైన మాటలు వచ్చేవి కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఎప్పుడైతే రవి పదిహేనో తారీఖు తర్వాత ద్వితీయ కుటుంబ స్థానంలోకి వెళ్తారో అక్కడే మనకి వాక్స్థానం నుంచి కూడా చెప్తారు కాబట్టి ఇంకా అహంకారపూరితమైన మాటలు రావడము, స్ట్రెయిట్ ఫార్వర్డ్గా మాట్లాడేయడం, అంటే ముక్కుసూటిగా మాట్లాడడం అనమాట. అవతల వాళ్ళు బాధపడతారా అనే ఆలోచన కూడా లేకుండా వీళ్ళ మాటలు మాట్లాడేయడం వల్ల కూడా వీళ్ళ కొద్దిపాటిగా లేనిపోని ప్రాబ్లమ్స్ని కోరి తెచ్చుకున్నట్టు కూడా జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. పంచమంలో రాహు సంచారం ఏంటంటే పిల్లల ఆరోగ్యం పట్ల కూడా ఏదో రకంగా డబ్బు ఖర్చులు అయిపోవడము, అంటే ఒక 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 సమస్య తీరింది అనుకునే లోపు ఇంకొక సమస్య మొదలెట్టడము, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చేసేసరికి వీళ్ళకి గృహ వాతావరణంలో చికాకులు ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. అండ్ మనకి తృతీయంలో కూడా తృతీయంలో కూడా శుక్రుడు సంచారం ఏం చెప్తుందంటే ఇక్కడ మనకి మనోధైర్యం ఎక్కువ పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఆర్థికంగా కొద్దిగా వీళ్ళు డిసెంబర్ రెండో తారీఖు తర్వాత ఆర్థికంగా కొద్దిగా బెటర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఫ్లో ఇన్కమ్ పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ ఉన్న డబ్బుల్ని వీళ్ళు ఎలా ఖర్చు పెట్టాలి అనే ఆలోచన అయితే ఖచ్చితంగా చేస్తారు. ఒక ప్రణాళిక వేసుకుంటారు. ఆ ప్రణాళికని బట్టి వీళ్ళు ఆ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసుకుంటూ రావడానికి హెల్ప్ అవుతుంది. కొంతమంది వృశ్చిక రాశి వాళ్ళకి అప్పు కూడా చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే ఈ టైంలో కనుక మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ అప్పులు తీరడం కొద్దిగా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ గోచరిస్తున్నాయి. అప్పు తీసుకునేటప్పుడు ఎక్కడైనా సంతకాలు చేసేటప్పుడు కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోండి. డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా వీలైనంత మట్టుకు వీటి జోలికి వెళ్లకుండా ఉండ ఉంటే గనక మంచిది. ఎందువల్ల అంటే బుధుడు వక్రీగతిలో ఉన్నప్పుడు మీరు ఏదైతే సంతకాలు చేస్తారో అలాంటివన్నీ కూడా తర్వాత మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఆ డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్స్ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. భూములు అమ్మాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా ఈ విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ తీసుకుంటే కనుక మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అవన్నీ కూడా అంటే భూములు కొనడం ఇవన్నీ కూడా కొద్దిగా వాయిదా వేసుకుంటే మీకు ఈ నెలంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అంటే కోరి ప్రాబ్లమ్స్ తెచ్చుకునే దానికంటే బదులు కొద్దిపాటిగా మనం ఆలోచించి ఆచితూచి మన టైం బాగున్నప్పుడు అడుగులు ముందు వేస్తే ఇబ్బందికరంగా కాకుండా ఈజీగా హ్యాండిల్ చేసే పరిస్థితి గోచరిస్తుంది అనమాట. సో భార్యాభర్తల మధ్యలో సఖ్యత పెరగాలని చెప్పేసేసి మీరు ప్రతినిత్యము లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము లేదా శివశక్తి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా అండర్స్టాండింగ్ లెవెల్స్ కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు శుక్రుడు కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన ఇంకా ఎక్కువ చేయడం వల్ల, అంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడము, లలితాదేవి సహస్రనామాలు చదువుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా హెల్ప్ అవుతుంది. పిల్లల ఆరోగ్యం పట్ల మీకు కొద్దిగా మానసికంగా కుదిపేస్తూ ఉంది కాబట్టి దగ్గరలో ఉన్న పాము పుట్టలు ఏవైనా ఉంటే కనుక అక్కడ ప్రతి మంగళవారము పిల్లల పేరు పైన పుట్టలో పాలు పోసేసి వచ్చినా కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే పంచమంలో రాహు సంచారము మనకి పిల్లల గురించి మనకి పుత్రభావంగా చెప్తూ ఉంటాం కాబట్టి అక్కడ రాహు సంచారం కొద్దిగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ లేదు కాబట్టి ఆ కోణంలో ఈ రెమెడీ చెప్పడం జరుగుతుంది. లాభంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీరు పెద్దగా ఆర్థికంగా కానీ ఏవైనా కోరికలు ఏవైనా ఉంటే కూడా అవి మీరు నెట్వర్క్ సర్కిల్ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ చేయడానికి కూడా లేదు. మీ ధైర్యాన్ని మీరు నమ్ముకోండి. ఎదుటి వాళ్ళ పైన ఎక్కువ ఆధారపడకుండా మీకు మనసుకు ఏది నచ్చుతుంది చేయండి. వీలైనంత మట్టుకు మౌనం పాటించండి. విష్ణు సహస్రనామాలు క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామం చాంటింగ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా హ్యాండిల్ చేసుకునే అంత మనోధైర్యం అయితే కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, అంటే చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరదేశ ప్రయాణాలు చేయాలనుకుంటే కనుక ఈ నెల కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందువల్ల అంటే అంటే అనవసరమైన ఆటంకాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే భాగ్యస్థానం మనము స్వతహాగా మనకి ఫారెన్ ట్రావెల్ కోసం చెప్తూ ఉంటామో అక్కడ కుజ సంచారం జరుగుతుంది. నీచలో ఉన్న కుజుడు సంచారము వక్రిగతిలో ఉన్నారు కాబట్టి మీరు ఏదైతే ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా కొద్దిపాటిగా విఫలమై మీకు భాగ్యం సపోర్ట్ చేసేలాగా కనిపించట్లేదు. ఎందుకంటే మీ లగ్నాధిపతినే భాగ్యంలో నీచలో ఉన్నారు కాబట్టి ఆ సపోర్ట్ సిస్టమ్ మీకు కనబడట్లేదు. అందులో గురువు కూడా వక్రిలో ఉన్నారు కాబట్టి మీకు కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చే ఒక గురువులు తారసపడకపోవడము, దానివల్ల మీరు ఒక డైరెక్షన్లెస్గా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఆ కోణంలో ఈ నెల కొద్దిగా మీకు ఆప అంటే కొద్దిగా హర్డిల్స్ కనిపిస్తున్నాయి, అంటే బ్లాక్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. దానికి రెమెడీ మీరు ఏం చేసుకోవచ్చు అంటే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి మీరు అక్కడ అర్చన చేయించుకున్న, అభిషేకం చేయించుకున్నా కూడా మీకు ఈ ప్రాబ్లం ఈ నెలలో తొలగుతుంది. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.